సో రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంది పుంజుకుంటుందా ఖచ్చితంగా పుంజుకోవడం అనేది జరుగుతుంది సో ఉంటది ఉంటది ఆగిపోవడం కొంత మందగా మనం సో మీరు రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామి ఒక దాదాపు రెండున్నర దశాబ్దాల అనుభవం రెండు దశాబ్దాల అనుభవం ఒకటి ఇప్పుడు హైదరాబాద్ నలుగు వైపులా మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుంది సో చాలా మందికి రియల్ ఎస్టేట్ అనగానే ఒక చిన్న చూపు నిజంగా యువత మహిళలు కనుక రియల్ ఎస్టేట్కి వస్తే ఆ రంగం అద్భుతంగా మారిపోతుంది కానీ ఎంత కష్టపడి సాఫ్ట్వేర్ లో నెలకు ముప్పై వేలు చంపడానికి ఇష్టపడతాడు కానీ అదే యువకుడు రియల్ ఎస్టేట్ రంగంలో దిగితే నెలకు ముప్పై లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంటుంది కానీ ఎందుకు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకోవట్లేదు యువత ఎంచుకుంటే ఏమవుతుంది అసలు మామూలుగా ఒకసారి రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే మిమ్మల్ని అడిగితే నేను వాట్ ఈస్ రియల్ ఎస్టేట్ రియల్ అదే అదే మామూలుగా డెఫినేషన్ నిర్వహించిన ఇంటి అని మన క్వశ్చన్ వేస్తే ప్రతి ఒక్కరు తెలిసిన డెఫినేషన్ చెప్తా ఒకటి ఏముందన్న అంటే మామూలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నా అని అంటే రియల్ ఎస్టేట్ అనగానే ఇమీడియట్ గా మనకు గుర్తొచ్చేది ఏంటంటే ప్లాట్లు అమ్మటం కొనటం మధ్యలో ఉన్న కమిషన్ తీసుకోవటం అదే రియల్ ఎస్టేట్ వ్యాపారం మనకు అందరు తెలిసింది ప్రతి ఒక్కరు తెలుసు నెక్స్ట్ ఇందాక మీరే అన్నారు ఒకటి ప్రపంచంలోనే పెద్ద ఇండస్ట్రీ అని దాదాపు ఇవాళ దీని షేర్ హోల్డ్ ఎంత ఉందంటే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ యొక్క షేర్ హోల్డ్ ఎంత ఉందంటే ఇంచుమించు మనకు ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది వరల్డ్ వైడ్ కరెక్ట్ అంటే ప్రపంచంలో అతి పెద్ద ఇండస్ట్రీ ఇదే సో కాబట్టి ఈ ఇండస్ట్రీలో మనకు మీరు అనార్గ ఉండటం వల్ల చాలామందికి దీన్ని ఇండస్ట్రీలు పెద్దగా చేరు చాలా మంది యువత రారు సో అందుకోసం మా కంపెనీలో మేము ఒకటి చెప్తాం రియల్ ఎస్టేట్ ఎందుకు చేయాలి ఎలా చేయాలి అనేది ఒక సెషన్ మా దగ్గర ఉంటుంది అనమాట అంటే రియల్ ఎస్టేట్ చేయటం అంత ఎందుకు చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడితే సో రియల్ ఎస్టేట్ అనేది చేయకుంటే రేపొద్దున నీ యొక్క జన్మ సాధకత ఫుల్ఫిల్ కాదంట నేను అవునా ఒకవేళ మనకు భగవంతుడు అనేవాడు ప్రత్యక్షమై ప్రత్యక్షమైంది అనుకుందాం మీకో నాకు ప్రత్యక్షమైతే మనం క్వశ్చన్ అడగాలి భగవంతుని చాలా మంది కోరికలు అడుగుతారు కోరికలు కాకుండా నన్ను అడిగితే అడగాలంటే క్వశ్చన్ అడగాలి భగవంతుని ఎందుకంటే వాట్ ఈస్ ద పర్పస్ ఆఫ్ మై లైఫ్ నా జీవన యొక్క ప్రణాళిక ఏంటి అసలు ఎందుకు ఇక్కడ నన్ను మన క్వశ్చన్ అడగాలి క్వశ్చన్ అడిగితే భగవంతు దగ్గర నుంచి ఆన్సర్ చెప్తాను అనమాట నేను త్రీ పర్పస్ మూడు పర్పస్ నేను పుట్టించాను ఇక్కడ ఈ పర్పస్ ఫుల్ఫిల్ చేసి నువ్వు రావాలి అని చెప్తాను అనమాట సో పర్పస్ నెంబర్ వన్ ఈ పర్పస్ నెంబర్ వన్ అంటే నువ్వు లైఫ్ లో ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు అంటాడు అనమాట అంటే జీవితంలో ఎక్కడ కూడా నువ్వు కాంప్రమైజ్ కాకుండా నీ జీవితాన్ని జీవించాలి అంటాడు సో కాంప్రమైజ్ కాకుండా ఉండాలి అంటే ఎవరు కాంప్రమైజ్ కాకుండా ఉంటారు ఇక్కడ మనం ఒకసారి అడిగితే ఒకసారి మనము ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశిని మొత్తాన్ని ఒకసారి స్టడీ చేద్దాం ప్రపంచంలో ఉన్న కొన్ని వేల కోట్ల జీవరాశులు ఉన్నాయి ఈ వేల కోట్ల జీవరాశులు కూడా ఒకసారి చెల్లించేటప్పుడు నడిచేటప్పుడు మూవ్ అయ్యేటప్పుడు అవి వంగి నడుస్తాయి నాలుగు కాళ్ళతో నడుస్తాయి మీరు చూడండి చింపాంజీ కూడా మనిషి లెక్కనే ఉంటాడు మనిషి చింపాంజీ లెక్క మనిషి లెక్కనే చింపాంజీ కూడా ఉంటుంది కానీ చింపాంజీ కూడా నడిచే ఉండేటప్పుడు నాలుగు కాళ్ళతో నడుస్తుంది ఎక్కువ చెప్పు రెండు కాళ్ళతో నడవలేదు కష్టం సో మనిషి కూడా నిటారుగా నడుస్తాడు మీరు చూడండి ఈ ప్రకృతి ధర్మం ఏం చెప్తుందంటే ఎవరైతే నిటారుగా ఉంటాడో వాడు రూలర్ అని కింగ్ అని గెలిచిన వాడని ఎవడైతే బొంగుతుడో వాడు బానిస అని చెప్పి ప్రకృతి చెప్తుంది మీరు చూడండి ఎప్పుడైనా వంగిలా మన రాజు వచ్చిందనుకోండి వంగుతాం ఇలా నమస్కారం వంగి నమస్కారం చేస్తాం అంటే వంగేవాడు బానిస నిటారు ఉండేవాడు రూలర్ అని రాజు అని దాన్ని అంటే ఈ మనిషి అనేవాడు ఈ ప్రపంచంలో రూల్ చేయటానికి వచ్చిండు ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశి మొత్తానికి వేలడం కోసం వచ్చిన వ్యక్తి మనిషి మీరు చూస్తే మన ధర్మంలో కూడా చూస్తే ఎన్నో మంచి కార్యాలు చేస్తే కానీ మనిషి జన్మ రాదు అంటారు మనిషి జన్మ అనేది అత్యంత అమూల్యమైన జన్మ ఈ జన్మ యొక్క సాధకత ఏంటి అంటే మనిషి ఎక్కడ కూడా తన జీవితంలో కాంప్రమైజ్ కాకుండా జీవించాలి మొదటిది ఇది పర్పస్ నెంబర్ వన్ రైట్ సో ఇక్కడ అంటే ఎంతమంది ఈరోజు ప్రపంచంలో లైఫ్ లో కాంప్రమైజ్ కాకుండా ఎంతమంది ఉంటారు చాలా కష్టం సో ఇది ఒక విషయం చెప్తాను నేను ఇదే మనం కొడుకుని చెప్తే ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నీ మనం గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనము కొన్ని జంతువులు మనం తీసుకుందాం మనిషి జీవితాన్ని కూడా తీసుకుందాం అంటే అతను కాంప్రమైజ్ అయ్యేటట్టు ఏ విధంగా జీవిస్తున్నాను కానీ మనం తెలుసుకోవడం కోసం ఒక కుక్కను కానీ పందిని కానీ మనిషిని మూడు జీవులు తీసుకుందాం కుక్క పంది మనిషి ఈ మూడు కూడా ఈ ప్రపంచానికి వస్తాయి ప్రపంచానికి వచ్చి దాని బతుకు పోరాటం పోరాడుతాయి సాయంత్రం కాదు ఫుడ్ సంపాదించుకుంటాయి ఫుడ్ తింటాయి పడుకుంటాయి తన జనరేషన్స్ ఇద్దరునో ముగ్గురునో కంటాయి చచ్చిపోతాయి చూడు మూడు సేమ్ ఉంటాయి వీటి ఒకసారి చూస్తే కుక్కర్ని చూస్తే పన్నెండు సంవత్సరాలు అవుతుంది పంది కూడా పన్నెండు సంవత్సరాలు వస్తుంది మనిషి వంద సంవత్సరాలు అవుతాడు మనిషి తన జీవితాంతము ఇదే పండుకొని లేచి దానికోసం చేసి జీవనశాంతి సంపాదించుకున్నాక ఒక ఇద్దరునో ముగ్గురునో కానీ చచ్చిపోతాడు ఈ పన్నెండు సంవత్సరాలు పందిన కుక్క కానీ పంది కానీ దాని జీవితాంతం ఒక వంద పొలెల కంటది ప్రొడక్షన్ వైజ్ చూసుకుంటే అంటే జీవితంలో ఎవరు మంచి రిచ్చి ఉన్నారు ఎవరు ఎక్కువ చేసిరు అంటే ఈ కుక్క పందే చేస్తాయి అంటే వంద పిల్లలు కనిపోతాయి మనిషి ఒకటి ఇద్దరు కానీ వాటి జీవితాంతా కాంప్రమవుతాయి అంటే జీవిత పోరాటం పోరాడి తన జనరేషన్ చూసుకుంటే కంపేర్ చేసి చూసుకుంటే వీటి జీవితాలు బెటర్ కదా అంటే ఎక్కువ పని ఇదే చేసినాయి ఎక్కువ మంది పిల్లలు కనారు అందుకోసం మన దేశంలో మనిషికంటే ఈ జంతువులకు ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది ఆ అవతారం ఈ అవతారం ఉంటాం మనిషిని నీ కులం తక్కువ నా మతం ఎక్కువ అది అని చెప్పి మనం మాట్లాడుకుంటాం అంటే మనిషి ఎప్పుడైతే తన యొక్క జీవిత సాధకత తెలుసుకొని అసలు ఈ ప్రపంచానికి నువ్వు ఎందుకు అని చెప్పి ఆయన తెలుసుకొని ఆ విధంగా చేస్తే అతన్నే కారణజమ్ములు అంటారు అతనికి రెస్పెక్ట్ ఉంటుంది అలా కాకుండా సాధారణంగా నేను బతుకగలిగితే సాధారణంగా బతితే వాటికి వీటికి పెద్ద డిఫరెన్స్ పెద్ద డిఫరెంట్ లేదు సో కాబట్టి మనిషి ఫస్ట్ పర్పస్ భగవంతుడు చెప్పే పర్పస్ ఏంటంటే జీవిత యొక్క సాధకత ఏంటంటే నీ లైఫ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ప్రపంచానికి నువ్వు వెళ్ళటం కోసం వచ్చినావు యువర్ ద రూలర్ సో కాబట్టి నువ్వు రూల్ చేయాలని చెప్పేసి ఫస్ట్ పర్పస్ చెప్తాడు అనమాట సెకండ్ పర్పస్ వచ్చేసి ఈ ప్రపంచాన్ని నేను చాలా అంటే చాలా అందంగా పుట్టించిన నేను సృష్టించిన నేను ఈ ప్రపంచాన్ని తిరిగి ఆస్వాదించమని చెప్తాడు ఈ ప్రపంచం అందంగా ఉందా లేదా అని తెలియడం కోసము ఏమీ లేదు సింపుల్ ఒకటి వేయాలి మీరైనా నేనైనా మన ఇంటి పైకి వెళ్ళిపోయి ఒక మ్యాట్ వేసుకోవటమో లేదా మంచం వేసుకొని ఒక్కసారి ప్రపంచంలో ఆకాశాన్ని ఒక పది నిమిషాలు మనం చూస్తే అప్పుడు అందంగా అనిపిస్తుంది అంటే ప్రపంచం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రపంచాన్ని తిరిగి ఆస్వాదించి ఆనందంగా దాన్ని ఆస్వాదించాలి ఇది నెంబర్ టూ ఓకే ఈ పర్పస్ నెంబర్ టూ నెంబర్ త్రీ వచ్చేసి నువ్వు రూలర్ నువ్వు రూల్ చేయడం కోసం వచ్చినావు యు ఆర్ ద కింగ్ కాబట్టి మనకు ఒక చరిత్ర ఉండాలి ఫలానా ఎక్స్ అనే పర్సన్ ఈ విధంగా జీవించిన ఆ ఈ విధంగా ఉండాలి అనే దానికోసం మనం జీవించాలి తర్వాత మన కోసం మాట్లాడాలి మనం ఉన్నా లేకుండా మనం చేసిన పనులు మన చరిత్ర రాయాలి అందుకోసం రాజులకి చరిత్ర రాశారు రాజు ఫలానా రాజు పదం వందలు ఈ సంవత్సరాలు ఉండేవాడు ఈ విధంగా రాజు ఉండే ఈ విధంగా ఉండే అతని చేసిన పాలసీ రాజులకు మొదటి చరిత్ర ఉండదు ఒక సామాన్యుడి చరిత్ర ఉండదు అంటే ఇక్కడ నువ్వేంటంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల జనాభాలో రమేష్ సంబంధి అయిన వాడు యూనిక్ బిఎస్ అనేవాళ్ళు యూనిక్ ఎవరైనా యూనిక్ ప్రపంచం నాలుగంట ఉండడు ఇక అంటే నేను ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తి నేను ఉంటే నాకు ఎంత ఘనత ఉండాలి ఘనత గ్రేట్నెస్ ఉండాలి ఇగో ఈ విధంగా ఉండాలి ఇగో డ్రెస్ కానీ మనం చేసిన స్టైల్ మన ప్రతిదీ కూడా స్టైల్ ఉండాలి సో ఇది పర్పస్ నింబద్ధి అంటే మనిషికి ఘనత కావాలి ఈ మూడింటి కోసం నేను ఈ ప్రపంచాన్ని పుట్టించిన ఈ మూడింటిని ఫుల్ఫిల్ చేసుకొని నువ్వు రా ఇదే నీ జీవిత యొక్క అని భగవంతుడు చెప్తాడు అనమాట ఓకే